మా నాన్న చిరంజీవి ఫ్యాను, నా బాబాయ్ ఎన్టీఆర్ ఫ్యాను. దానిలో ఇద్దరి మధ్య ఫ్యాన్ వార్ నడిచింది. తిట్టుకున్నారు, కొట్టుకున్నారు. ఆ తర్వాత ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయారు.
మరి పగలు తీర్చుకున్నారా?
నా బొంద పగ. 2022లో కళ్యాణ్ రామ్ దగ్గరికి వెళ్ళిన మా నాన్ననే బానిసని చేసి పాండ్లో పడేశాడు. డైలీ నాన్న మీద నుంచి నడుచుకుంటూ వెళ్తాడట. పాపం బీపీ నొప్పితో చస్తున్నాడు.
సర్లే, బతిగా ఉన్నాడుగా, ఎలాగోలా బయటికి తెచ్చేద్దాం. మీ బాబాయ్ పరిస్థితి ఏంటి? ఆయనైనా చిరంజీవి మీద పగ తీర్చుకున్నాడా లేదా?
ఏంటి తీర్చుకునేది నా బొంద? ఆ సూర్య 2024లోనే బొంద పెట్టాడు.
సూర్య దగ్గరికి ఎందుకు వెళ్ళాడు?
సూర్య రామ్ చరణ్ క్లాస్మేట్స్ అంట కదా, ఈయన ద్వారా చిరంజీవి ఇంట్లోకి వెళ్ళొచ్చు అనుకున్నాడు. కానీ మ్యాటర్ ఎవరు లీక్ చేశారో కానీ మా బాబాయ్ని సూర్య లేపేశాడు.
డార్లింగ్, నాకు చిన్న డౌట్.
అడుగు.
చిరు ఫ్యాన్ అయిన మీ నాన్న పగ తీర్చుకోవడానికి నందమూరి కళ్యాణ్ రామ్ ఇంటికి 2022లో వెళ్లి బానిసైపోయాడు. ఎన్టీఆర్ ఫ్యాన్ అయిన మీ బాబాయ్ 2024లో చిరంజీవి ఇంటికి వెళ్ళబోయి సూర్య చేతిలో చచ్చాడు. ఈ ఇద్దరికి 2 ఏళ్ళ గ్యాప్ ఎందుకు వచ్చింది?
మా నాన్న ఓలా బైక్ బుక్ చేసుకున్నాడు, త్వరగా వెళ్ళాడు. మా బాబాయ్ ఊబర్ టాక్సీ బుక్ చేసుకున్నాడు, ట్రాఫిక్ వల్ల లేట్ అయింది.
ఓకే డార్లింగ్, ఇక్కడ నువ్వు ఒకటి గమనించావా? 51లో మీ ముత్తాతని అన్నగారు చంపితే 34 ఏళ్ల తర్వాత అంటే 85లో మీ తాతని అన్నయ్య చిరంజీవి చంపాడు. ఆ తర్వాత మీ చిన్న తాత 87లో బాలయ్య చేతిలో మిస్ అయ్యి 88లో చిరు వల్ల చచ్చాడు. 1988 నుంచి సరిగ్గా 34 ఏళ్ల తర్వాత అంటే 2022లో మీ నాన్న ఎన్టీఆర్ మనవడు కళ్యాణ్ రామ్ దగ్గరికి వెళ్ళాడు. కానీ బానిసని చేసి వాడుకున్నాడు కళ్యాణ్ రామ్.
అవును.
ఇప్పుడు ఏంటి, చిరంజీవి ఎన్టీఆర్ ఫ్యామిలీస్ మీద పగ తీర్చుకోవడానికి వచ్చావా?